ప్రిన్స్ మహేష్ బాబు ముఖ్యమంత్రట. ఏ రాష్ట్రానికోనని కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, ఏ సినిమాలోనో చూడండి. స్పైడర్ చిత్రం తర్వాత ప్రిన్స్ మహేష్ బాబు నటించే చిత్రం కొరటాల దర్శకత్వం వహించే విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో మహేష్ బాబు ఓ పొలిటికల్ లీడర్ గా నటించబోతున్నాడట. పైగా ముఖ్యమంత్రి పాత్రలోనట. చాలా బాగుంటుంది కదూ. ముందు నాలుగు కార్లు, వెనక నాలుగు కార్లు, మధ్యలో ఉన్న కారులో నుంచి మహేష్ బాబు బ్లాక్ కమాండోల మధ్య అలా దిగుతుంటే చూడ ముచ్చటగా ఉంటుందనుకుంటున్నారా? ఉంటుంది మరి. అలా మహేష్ బాబుని చూస్తున్న అభిమానులకు పండగే మరి. పోతే ఈ సినిమాలో మహేష్ బాబు లుక్ కోసం రకరకాల స్కెచెస్ వేసి పరిశీలిస్తున్నారట దర్శక నిర్మాతలు. కానీ మహేష్ బాబును మహేష్ బాబు లాగానే చూపిస్తే గ్లామర్ ముఖ్యమంత్రిగా మార్కులు కొట్టేయొచ్చన్న ఆలోచన కూడా ఉందట. అన్నట్లు ఈ సినిమాకు భరత్ అన్న టైటిల్ ను కన్ఫర్మ్ చేశారని తెలుస్తోంది. ప్రస్తుతం గూఢచారి పాత్రలో కనువిందు చేస్తున్నాడు స్పైడర్ సినిమాలో. తరువాత ముఖ్యమంత్రిగా రాబోతున్నాడన్న మాట. ఇలా ఒక్కో చిత్రంలో ఒక్కోలా కనిపిస్తే అభిమానులకు ఆనందమేగా. చూద్దాం, ఇదే కథతో మన ముందు ఉంటాడని ఆశిద్దాం.